ఓం సాయి మెరైన్ కంపెనీ ఆధ్వర్యంలో కరప మండలం సిరిపురం గ్రామంలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నున్న సుజాత వీరవెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో ఓం సాయి మెరైన్ కంపెనీ అధినేతలైన నున్న వీరవెంకట సత్యనారాయణ, నున్న సూర్యనారాయణమూర్తి, నున్న రామచంద్రరావు వారి సహకారంతో గ్రామంలో గల పేద విద్యార్థులకు సుమారు ₹1,00,000 విలువ చేసే సైకిళ్లను మరియు స్టడీ మెటీరియల్స్ ను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యనారాయణమూర్తి కుమారుడు విస్నేత్ర మాట్లాడుతూ భవిష్యత్తులో గ్రామ అభివృద్ధికి మరియు విద్యార్థుల చదువులకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఎంపీపీ యూపీ స్కూల్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
నమస్కారములు. నా పేరు విశ్వనేత్ర. ఓం సాయి మెరైన్ అధినేతలైన మా నాన్నగారు నున్న సూర్యనారాయణమూర్తి గారు, మా చిన్నాన్నగారు నున్న రామచంద్రరావు గారు, అలాగే మా పెద్దనాన్నగారు అయిన నున్న సత్యనారాయణమూర్తి గారి సహకారంతో సిరిపురంలో గల పేద విద్యార్థులకు సుమారు ₹1,00,000 గల 12 సైకిళ్లను బహుకరించడం జరిగినది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు జరుపుతామని తెలియజేస్తూ నా నమస్కారములు.